Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. ఈరోజు మనం ఎంతో ఆరోగ్యకరమైన పచ్చి పరేందకాయ ఫ్రై చేయబోతున్నాము. అందుకోసం ముందుగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి పచ్చి పరేందకాయ. ఇది పచ్చిగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా దోరైందనుకో కొంచెం స్వీట్గా ఉంటుంది. మాది కొద్దిగా దోరైంది చూడండి. ఇప్పుడు దీంట్లో ఎక్కువ దోరైండేదంతా కోయేసి పచ్చిగా ఉండేది కట్ చేసుకుంటున్నాం మేము. ఈ పచ్చి పరేందకాయ మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు రోజు డైట్లోకి యాడ్ చేసుకుంటే కన్నా చాలా బాగా వెయిట్ లాస్ అవుతారు. ఎందుకంటే ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మనం తినే ఫుడ్లో కడుపు నిండా అనిపిస్తుంది కాబట్టి ఆకలి వేయదు. ఫైబర్ కంటెంట్ ఉంది కాబట్టి ఈజీగా డై డైజెషన్ కూడా అవుతుంది. ఇది తినడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ అన్నీ రిమూవ్ చేస్తుంది. అలాగే విటమిన్ ఏ, ఇందులో విటమిన్ ఏ, సి ఎక్కువగా ఉన్నాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ చాలా బాగున్నాయి. రోగనిరోధక శక్తిని బాగా పెంచుతుంది. ముందుగా మనం పప్పాయాని కట్ చేసుకోవాలి స్మాల్ స్మాల్ పీసెస్గా. ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని ఇందులోకి మీ దగ్గర ఉన్న పచ్చి అలసందలు కానీ అనపగింజలు కానీ వేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. మేము వచ్చి పచ్చి అనపకాయలు ఉన్నాయి, సో ఒలిసి పెట్టుకున్నాము చూడండి. ఇన్నైతే తీసుకున్నాం అనపకాయలు. అలాగే పపాయ చూడండి, మా మమ్మీ స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేస్తుంది. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు అనపగింజలు అన అలసందలో వేసుకోవచ్చు. అది మీ ఆప్షన్, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇది దోశలకు కానీ అలాగే రైస్లకు కానీ చపాతీలకు కానీ సూపర్గా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి, చెప్తా పోతే వీడియో లాంగ్ అయిపోతుంది. చూడండి, ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకుంటే మనం ఉడకపెట్టేటప్పుడు ఈజీగా బాయిల్డ్ అవుతుంది. బిగ్ బిగ్ పెద్ద పెద్ద ముక్కలు అయితే కన్నా ఉడికేకి లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్నవి అయితే అంత అన్ని సైడ్లు బాగా ఉడుకుతుంది. మీకు కావాల్సినంత కట్ చేసుకోండి. మేమైతే చూడండి ఇంత ఇంత ఒక్కాయ మొత్తం కట్ చేసుకున్నాము. అలాగే అనపగింజలు కూడా కల మిక్స్ చేసి ఇప్పుడు దీంట్లో స్టోన్ సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకొని ఉడకపెట్టుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని స్టోన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఉడకపెట్టుకోండి. చాలా ఎక్కువ వాటర్ వేస్తే చాలా టైం పడుతుంది. కొద్దిగా మీకు అది సరిపోయేంత వాటర్ వేసుకోండి. ఇప్పుడు మా మమ్మీ చూడండి స్టోన్ సాల్ట్ వేసింది, అలాగే వాటర్ కొద్దిగా యాడ్ చేసుకుంటుంది. మేమైతే చూడండి ఇన్ని వాటర్ వేసాం, ముక్కలన్నీ మునిగేలాగా సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనిచ్చుకుంటే సరిపోతుంది. ఇది బాగా ఉడికిందా లేదా అని తెలియాలంటే మనం ఒక పీస్ పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది. అందుకోసం ఫ్రై కోసం ముందుగా పల్లీలు కొద్దిగా వేయించుకున్నాం చూడండి, ఇవైతే సరిపోతుంది మనం తీసుకున్న కన్సిస్టెన్సీకి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాం బాగా.
మనకు వేగినాయా లేవా తెలియాలంటే ఇలా పొట్టు ఇలా అంటే బాగా వచ్చేస్తాను చూడండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చే ఆఫ్ చేసుకునేసి చల్లారి పెట్టుకున్నాం. చూడండి, బాగా వేగిపోయినాయి. ఆలోగా మనం కర్రీకి కావాల్సి ఫ్రైకి కావాల్సినవి అన్నీ కట్ చేసుకున్నాం. పచ్చిమిర్చి కట్ చేసుకుంటాం. పచ్చిమిర్చి అనేది మీ ఆప్షను, కారం కూడా వేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి కట్ చేసుకోండి. మా మమ్మీ అయితే పచ్చిమిర్చినే కట్ చేస్తుంది, కారం వేయకుండా టేస్ట్ చాలా బాగుంటుందని. మిడిల్ మిడిల్లో ఒకసారి మిక్స్ చేసుకుంటూ కలిపెట్టుకోండి, ఎందుకంటే అడుగంటకన్నా. చూడండి, ఉడికిందా లేదా అని చూస్తున్నాను. ఇంకా ఉడకలేదు, ఇంకా టూ మినిట్స్ ఉండాలి. మళ్ళీ ప్లేట్ పెట్టేసి ఇప్పుడు ఓపెన్ చేసి చూసాము. మా మమ్మీకి చూపిస్తున్నా చూడండి, ఉడికిందా మమ్మీ అని అడుగుతా అంటే పట్టి చూపిస్తాను చూడండి. చూడండి, అలా అంటే విరిగిపోతుంది, అంటే బాగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసి మనం జల్లెల్లో వడిపే వడపోసుకున్నాము. మేము వడేసుకున్నాము అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందు మన పెద్దవాళ్ళు అంతా ఇలాగా అల్లించుకునేవాళ్ళు వడేసుకునేకి. చూడండి, చూడ్డానికి ఎంత బాగుంది కదా. మీ దగ్గర కూడా ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీరు మీ సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడంతా ప్లాస్టిక్, అలూమినియం ఇవంతా వాడుతున్నారు వడేసుకునేకి. ఇదైతే హెల్త్కి కూడా చాలా మంచిది కదా, ప్లాస్టిక్ ఫ్రీ, ఎకో ఫ్రెండ్లీ కదా. చూడండి, బాగా వడికిపోయింది. చూ చూడటానికి కూడా చాలా ముచ్చటగా ఉంది కదా. ఇప్పుడు మనం ఇట్ల కోసం ముందుగా పల్లీలు టూ టేబుల్ స్పూన్స్, అలాగే వెండు కొబ్బరి వన్ టేబుల్ స్పూను, అలాగే స్టోన్ సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఉడకపెట్టేటప్పుడు వేసుకున్నాము. పసుపు పొడి, ధనియాల పొడి ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. పసుపు పొడి వచ్చి కొద్దిగా అంటే హాఫ్ స్పూన్, టీ స్పూన్తో హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా మిక్సీ పట్టుకున్నాము, పౌడర్ చేసుకున్నాము. అందు ఇది మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు మనం ఒక బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని సాసోలు వేద్దాం. ఇది చిట్లినాక శనగ బేడలు వేసుకున్నాము, టేస్ట్ కోసం, ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇవి చిట్లినాకే వేయాలి, లేదంటే బ్యాల్ మాడిపోతుంది. చూడండి, ఇప్పుడు శనగబ్యాళ్ళు లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందనుకో, ఇప్పుడు వచ్చింది. ఒకసారి మిక్స్ చేసుకునేసి ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ వేసుకునేద్దాం. ఇప్పుడు బాగా బ్రౌన్ కలర్ వచ్చేసింది కాబట్టి చూడండి. ఇప్పుడు ఇవి బాగా మిక్స్ చేసుకున్నాం. కొద్దిగా వేగితే సరిపోతుంది, మళ్ళీ ఫ్రైలో వేగుతుంది కాబట్టి. మా మమ్మీ మిక్స్ చేస్తుంది చూడండి. ఇప్పుడు ముందుగా మనం వడేసి పెట్టుకున్నాం కదా పప్పాయ, ఉడకపెట్టి వడేసి పెట్టుకున్నాం కదా పప్పాయ, అనపగింజలు అవి వేసుకునేద్దాం ఆ మిశ్రమాన్ని.
ఇవి ఇప్పుడు వేసుకునేసి ఒక రెండు సార్లు మిక్స్ చేసుకునేసి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ ఉడకనిద్దాం. మిడిల్ మిడిల్లో బాగా కలుపుకుంటూ ఉడక ఉడకనిద్దాం, వేగనిచ్చుకుందాం. ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఇవి పిండేని కూడా పిండేసి చేస్తారు. అలా చేస్తే అంత ప్రోటీన్స్ ఫైబర్ అందులో వెళ్ళిపోతుంది. మేము అలా చేయము, ఇలా చేస్తాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ బాగా మిక్స్ చేసుకొని దీని మీద ప్లేట్ పెట్టేసి ఒక టూ మినిట్స్ వదిలేద్దాం. మళ్ళీ టూ మినిట్స్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల కింద అడుగు అంటకుండా ఉంటుంది. చూడండి, మనం పల్లీలు అవన్నీ పౌడర్ ఇలా కొట్టుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ చేస్తే టేస్ట్ ఉండదు. టూ మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకునేసి ముందుగా మనం పౌడర్ కొట్టి పెట్టుకున్నాం కదా, పల్లీలు కొబ్బరి అంతా, అది వేసి బాగా మిక్స్ చేసి వన్ మినిట్ వేగనిచ్చి ఆపుకోవడమే, స్టవ్ కట్టేయడమే, స్టవ్ ఆఫ్ చేసేయడమే. చూడండి, ఇప్పుడు అంతా ఇలా వేసుకున్న దాన్ని బాగా మిక్స్ చేసుకుందాము అంతా కలిసేలాగా. ఇలా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల ఉండలు ఉండలు లేకుండా బాగా అన్నిటికీ కలుస్తుంది. అనపగింజలు అలసందలు అనేది మీ ఆప్షన్ ఫ్రెండ్స్. ఇలా బాగా మిక్స్ చేసుకునేసి అన్ ఇప్పుడు మనం దాంట్లోనే స్టోన్ సాల్ట్ అంతా వేసాం కాబట్టి చూసి వేసుకోండి మీకు టేస్ట్కి తగ్గట్టు. మీకు సరిపోయింటే స్టవ్ ఆఫ్ చేసుకునేసేయండి. వన్ మినిట్ వేగనిచ్చి మళ్ళీ మిక్స్ చేసుకొని, ఒకవేళ మీకు లేదు ఇంకా ఉప్పు తక్కువ ఉంది అనుకుంటే వేసుకోండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరతో సర్వ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. చూడండి, మన yummy yummy papaya fry ready అయిపోయింది. ఎంతో ఆరోగ్యకరమైన పప్పాయ ఫ్రై. మీరు ఎంతమంది చేశారు, చేసింటే ఎలా ఉంటుందో టేస్ట్ కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి చేయకుండా అంటే నేను చెప్పిన విధంగా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. కొద్దిగా రైస్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. Okay, bye friends. ఇలా ఉంటే పప్పాయ ఫ్రై చాలా బాగుంటుంది టేస్ట్. Okay, bye friends. మన వీడియోస్ కాగా మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ని లైక్ చేయండి. మీకు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మన ఛానల్ సపోర్ట్ చేస్తేనే ఇంకా కొంతమందికి వెళ్తుంది.